నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్లా. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Siwayogi Sistlaa Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
అమ్మ ఆయుష్మతి భవ.
సార్, సుమారుగా రెడ్ టీవీ భక్తిలో నా ఈ ప్రయాణం సుమారుగా 2 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటిదాకా నేను నాకు రాని ప్రశ్న ఒకటి ఇంకా అడగాల్సిన సమయం ఆసన్నం అయిందేమో. ఎందుకంటే కొన్ని కొన్ని యూట్యూబ్లో చూస్తూ ఉన్నాము, రకరకాల ప్రశ్నలు, ఆ ప్రశ్నలకి రకరకాల అంటే కాంట్రడిక్షన్స్ కూడా చాలా వినపడుతున్నాయి. అందులో ఏ విషయాల గురించి వచ్చినా రాకపోయినా పెద్దగా పట్టించుకునే పరిస్థితి ఉంటుందో ఉండదో తెలియదు, కానీ ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలు లేకపోతే మన దేవీ దేవతలకి సంబంధించినటువంటి విషయాలకి సంబంధించి కాంట్రడిక్షన్స్ ని ఒకంత దాన్ని టాలరేట్ చేయటం కష్టముగా అనిపిస్తుంది. అందులో ప్రధానంగా ఒక పాయింట్, మన గుళ్ళల్లో మనం చూస్తే ఆ స్కల్ ఏదైతే ఉంటుందో, ఆర్కిటెక్చర్ ఏదైతే ఉంటుందో అన్నిటికీ డెఫినెట్ గా చాలా నిగూఢ అర్థాలు ఉంటాయి. ఈ శృంగార భరితమైనటువంటి ఆ భంగిమలతో ఉండేటటువంటి ఆ ప్రతిమల్ని చూసి ఖచ్చితంగా దాన్ని అర్థం ఎంతో కొంత శాస్త్ర పరిశోధన చేస్తే ఖచ్చితంగా దానికి ఆన్సర్ వస్తుంది. అలా కాకుండా ఊరికే బ్లైండ్ గా అనటానికి నోరుంటే సరిపోతుంది, దానికి జ్ఞానంతో పని లేదు. అయితే ఇది అసలు ఒకసారి మనం ఎడ్యుకేట్ చేసేటటువంటి విధంగా ఈ గుళ్ళకి ఎందుకని అలా శృంగార భరితమైనటువంటి భంగిమల్లో ప్రతిమలు ఉంటాయి? What is your answer?
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అని ఆ శంకరాచార్యుల వారిని తలుచుకొని నేను దీనికి మీకు సమాధానం చెప్పాలనుకుంటున్నాను. జనరల్గా చూస్తే దీని మీద, ఈ సబ్జెక్టు మీద బోల్డని పుస్తకాలు చాలామంది పరిశోధించి రాశారు. చాలా పుస్తకాలు ఉన్నాయి. చదువుకున్న వాళ్ళకి ఎవరికి డౌట్ రాదు, విఘ్నులకి ఎవరికి రాదు. మూర్ఖులకి, మూఢులకి, అజ్ఞానులకి మాత్రమే ఇలాంటి డౌట్లు వస్తాయి. ఇది మన మునులు, ఋషులు, మన వేదాలు, ఇతిహాసాలు ఏం చెప్పినా కూడా దాని వెనుక నిగూఢార్థాలు చాలా ఉంటాయి.
దీంట్లో విశేషం ఏంటంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే అరిషడ్వర్గాల్ని జయించిన వాడే మోక్ష మార్గం వైపు పయనించి భగవంతుడిని చేరుకుంటాడు అనేది అందరికీ తెలిసిన విషయం. సో దేవాలయం అనేది మన దేహంతో సమానం. సో సింపుల్గా ఒక ముక్కలో చెప్పాలంటే దేవాలయాల మీద ఉండే ఆ బొమ్మల యొక్క సింబాలిక్ ఏంటంటే నువ్వు కామము, కామం అంటే కోరిక, ఏదైనా అవ్వచ్చు.
కోరిక ఏదైనా అవ్వచ్చు,
సో అరిషడ్ వర్గాల్లో కామం అనేది ఒకటి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, దీంట్లో కామం అనేది ఒకటి. సో దేవాలయం అనేది మన దేహంతో పోలిస్తే లోపల ఉన్న భగవంతుడు మన ఆత్మారాముడు, మన ఆత్మస్వరూపంగా కొలువున్న పరమేశ్వరుడితో పోలిస్తే ఈ బాహ్యంగా దాని ఆ బొమ్మల యొక్క అర్థం ఏంటంటే నీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి బాహ్యంగా ఉన్నప్పటికీ అవి బయటే ఉండాలి తప్ప నీ అంతర్లీనంగా నీ అంతరాత్మలో అవి ఉండకూడదు. అవి ఉన్నప్పుడు నువ్వు ఈ అంతరాత్మలో ఉన్న పరమాత్మని నువ్వు దర్శించలేవు అని అర్థం. ఎందుకంటే మన పురాణాలు, ఇతిహాసాలు, మన పెద్దలు, మునులు, ఋషులు మనకి ఎంతో సమాచారాన్ని, ఎంతో సబ్జెక్ట్ని మనకు అందించారు. దాన్ని కనుక మనం లోతుగా తవ్వుతూ చదువుకుంటూ అర్థం చేసుకుంటూ వెళితే అసలు ఈ సనాతన ధర్మాన్ని మించిన సంస్కృతి ఇంకోటి లేదేమో అనిపిస్తుంది. అందుకే ఇది సనాతనం, సనాతన ధర్మం. వశిష్ఠ మహర్షి 100 పుత్రులు ఆయనకి. బట్ భగవంతుడి దృష్టిలో హీజ్ ఎ బ్రహ్మచారి. ఆయన బ్రహ్మచారిగా కొలవబడతాడు ఆయన.
ఎందువలన? ఎలా?
ఎందువల్ల అంటే సంసారం అనేది కేవలం సంతానోత్పత్తికి మాత్రమే, వంశోద్ధరణకి మాత్రమే చేసేవాడు. భార్యాభర్తలు కలవడం అనేది, సంతానోత్పత్తి అనేది కేవలం అంటే ఆ కామవాంఛ తీర్చుకోవడానికి సంసారం చేయడం కాదు, కేవలం సంతానోత్పత్తికి, తర్వాత వంశోద్ధరణకి. ఎందుకంటే పితృదేవతలు తరించాలంటే ఈ వంశం ఉద్ధరింపబడితేనే, ఈ వంశం వృద్ధి పొందితేనే పితృదేవతలకు మోక్షం వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా సంతానాన్ని సంసార జీవితంలో ఉన్న వాళ్ళు కనాలి.
కానా
ఆ కన్నప్పుడే పితృదేవతలకు ముక్తి కలుగుతుంది కాబట్టి. కానీ దీనికి మన వాళ్ళు పెద్దలు సూచించిన రోజుల్లో, కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో భార్యాభర్త సంగమించడం అనేది జరిగితే గనక అది ధర్మబద్ధమైనది. వాళ్ళు సంసారాల కింద రారు, వాళ్ళు కామవాంఛ తీర్చుకోవడానికి సంసారంలో పాల్గొరు. వాళ్ళు కేవలం ధర్మాన్ని అనుసరించి ఏ రోజులైతే కలవకూడదని, సంగమించకూడదని ఉంటుందో ఆ రోజుల్లో త్యజించి, ఏ రోజుల్లో అయితే సంగమించవచ్చు అని ధర్మం చెప్తుందో ఆ రోజుల్లో సంగమిస్తే ధర్మబద్ధంగా పుట్టిన పిల్లలు సంతానోత్పత్తి ధర్మబద్ధంగా వాళ్ళకి సంతానం కలిగిన వాళ్ళు బ్రహ్మచారుల కింద లెక్క.
నిషిద్ధమైనటువంటి తిథులు ఏంటి సార్ అప్పుడు మరి?
చాలా ఉన్నాయి. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఉపాసనా మార్గంలో ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు. జనరల్గా పితృతిథులు యందు పనికిరాదు. పితృతిథులు పితృతిథులు అంటే మన తల్లి తద్దినాలు అంటారు కదా, వెళ్ళిపోయిన వాళ్ళ తిథులు ఉంటాయి కదా, ఆ రోజుల్లో పితృకర్మ చేసేటప్పుడు పితృతిథుల్లో, తర్వాత ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి, ఇలా కొన్ని నిషిద్ధమైన తేదీలు ఉంటాయి.
అంటే వెళ్ళిపోయినటువంటి రోజు ఆ రోజు
తర్వాత ఆడవారి ఋతుక్రమం ఏదైతే ఉందో 6వ రోజు నుంచి 16వ రోజు వరకు కలవచ్చు అనే ధర్మం అనేది ఒకటి ఉంది. ఈ రోజుల్లో వీళ్ళు ఈ తిథులు చూసుకొని వాళ్ళ నియమ నిబంధనలు అనుసరించి, అంటే విశేషమైన పర్వడి దినాల్లో, సంక్రమణాల్లో
సంక్రమణం ప్రతి నెల ఒక సంక్రమణం ఉంటుంది,
సంక్రమణం ఉంటుంది. ఆ సంక్రమణంలో కానీ విశేషమైన పర్వదినాల్లో దసరా నవరాత్రులు, వసంత నవరాత్రులు, అట్లాగే పర్వడి దినాలు, విశేషమైన రోజుల్లో, ఇలాంటి రోజుల్లో త్యజించి మిగతా రోజుల్లో వాళ్ళు అనుకూలమా అనుకున్న రోజుల్లో సంతానోత్పత్తి కోసమని సంసారం చేస్తే అది ధర్మబద్ధమైన సంసారం, దాన్ని బ్రహ్మచర్యాన్ని పాటించినట్టే అవుతుందని భగవంతుడు వరమిచ్చాడు.
పండగ, రైట్.
అందుకే వశిష్ఠ మహర్షికి ఓ 100 కుమారులు ఉన్నా కూడా ఆయన బ్రహ్మచారితో సమానం.
బ్రహ్మ
సో ఈ సంక్రమణాల్లో కలవకూడదు. తర్వాత ఉపాసనా మార్గాల్లో కొంతమంది కొన్ని కొన్ని వాళ్ళు ప్రత్యేకంగా కొన్ని పెట్టుకుంటారు. కొంతమంది ఉంటారు, మంగళవారం నాడు మేము నియమనిష్టలతో ఉంటాము, శనివారం నాడు నియమనిష్టలతో ఉంటాము, ఆదివారం నాడు నియమనిష్టలతో ఉంటాము. ఇది ఎవరికి వాళ్ళు నియమించుకునే కొన్ని రోజులు, కొన్ని అందరికీ చెప్పిన ధర్మశాస్త్రంలో చెప్పిన రోజులు, అది ఎవరికైనా నిషిద్ధం ఆ రోజుల్లో. అలా అవన్నీ పాటిస్తూ ఉంటే మనం మోక్ష మార్గమైన ఈ అరిషడ్వర్గాల్ని జయించి మోక్ష మార్గం గుండా భగవంతుణ్ణి చేరుతామనే ఒక సింబాలిజానికి గుర్తుగా ఇవన్నీ బాహ్యంగానే ఉండాలి తప్ప అంతర్లీనంగా మనసులో ఉండకూడదు. మనసులో ఈ కామక్రోధాది అరిషడ్వర్గాల్ని స్థానం లేకుండా కేవలం ఆ గర్భాలయం అని పిలువబడే మన హృదయస్థానంలో భగవంతుడికి మాత్రమే అంతరాత్మ ఏదైతే ఉందో, ఆత్మస్వరూపంలో ఉన్న పరమాత్మ ఎవరైతే ఉన్నారో ఆయనకి మాత్రమే స్థానం ఉండాలి, మిగతా వాటికి స్థానం లేదు, మిగతావన్నీ బాహ్యమే అని చెప్పడానికి సింబాలిజమే ఈ దేవాలయాల మీద ఉన్న బొమ్మలు.
ఏదో ఉండే అసలు ఆ బొమ్మలు అవన్నీ దాటుకున్న తర్వాతే కదా అంతరాలయంలోకి వెళ్తాం, అక్కడ మాత్రం ఈశ్వరుడు ఉంటాడు, మళ్ళీ అక్కడ ఇంకేమి ఉండవు.
ఏముండవు.
సో అది కూడా ఒక సింబాలిక్ గా చెప్పటం.
ఇదే అర్థం, ఇదే అర్థం. ఇవన్నీ బాహ్యంగానే ఉండాలి.
ఏంటి ఇవన్నీ బాహ్యంగానే జర్నీ చేయాలి, లోపలికి ప్రయాణం చేయాలంటే ఇవన్నీ బయటే వదిలేయాలి.
లోపలికి జర్నీ చేయాలి అండ్
అనేక అర్థాలు ఉంటాయి. దాని దిశగా మనం సాధన చేస్తే అర్థమవుతుంది తప్ప మనం ఇదెందుకు అదెందుకు అంటే అక్కడ ఉండే శృంగార చిత్రాలను చూసి మనం ఇంకోలాగా మాట్లాడుకుంటే మనసు అటు వెళ్తుంది. కానీ అసలు ఇదేంటి అని ఇప్పుడు ఆ మధ్య ఓ చిన్న ఈవెన్ సినిమానే అయినప్పటికీ సినిమాలో కూడా అన్నమయ్య సినిమాలో అన్నమయ్య అడుగుతాడు, స్వామి ఆ బొమ్మలు చూసావా అంటే వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్న సుమన్ గారు, అది ఒక చిన్న డైలాగే అయినప్పటికీ కూడా దాంట్లో కూడా మంచి మెసేజ్ ఉంటుంది.
సుమన్. డెఫినెట్లీ డెఫినెట్లీ
సృష్టి కార్యానికి పూనుకున్న తల్లిదండ్రుల్లా కనబడుతున్నారు, అది ఒక అర్థమే ఏంటి.
నిజమే కూడా.
సో యాక్చువల్గా మన పెద్దలు, మన పూర్వీకుల యొక్క సనాతన ధర్మంలో వాళ్ళు చెప్పిన అంతరార్థం ఇది. ఇవన్నీ బయట వదిలేస్తేనే మనం లోపల ఉన్న ఆ పరమాత్మని రీచ్ అవుతాము, ఆయన దగ్గరికి చేరుకుంటాము. ఆయన దిశగా మనం ప్రయాణం సాగాలంటే ఇవన్నీ బయటే వదిలేయాలి. ధర్మబద్ధమైన సంసారాన్ని కలిగి ఉండాలి. కేవలం వాంఛ తీర్చుకోవడానికి సంసారం అనేది పనికిరాదు అనేది మన సందేశం. అది పెద్దలు మనకి ఇచ్చిన సందేశం. కానీ ప్రతి వాళ్ళకి ఆ జ్ఞానం ఉంటుందా అంటే తెలియదు.
<laughs> మళ్ళీ ఈశ్వరానుగ్రహం ఉండాలి,
అంటే అప్పుడు ఏంటంటే జంతువులకి మనుషులకి జ్ఞానం ఉన్న మనుషులకి తేడా ఉండదుగా.
తేడా లేదు.
సో
ఇలా చక్కగా ఇలా ఆన్సర్ చేయొచ్చు, చాలా హుందాగా కూడా ఆన్సర్ చేయొచ్చు అనేది అర్థమయ్యే విధానంలో చెప్పారు. Thank you so very much. నమస్తే.
ఆయుష్మతి భవ.